తెలుగుదేశం పార్టీ మీడియాకు బ్రహ్మాండంగా ఒక లక్షణం ఉంటుంది. ఏంటది? వాళ్ళ చుట్టూ జరిగే లేకుంటే వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళ వైఫల్యాలు, వాళ్ళ బలహీనతలు అవన్నీ తొక్కి పెట్టుకొని ఎంతసేపు పక్కన వాళ్ళ మీద ఏడుస్తూ ఉంటారు. రాజకీయంగా కానివ్వండి, వాళ్ళు మోసే పార్టీ తప్పులన్నీ దాచిపెట్టేస్తారు. ఎదుటోళ్ళ దాంట్లో కాసిన తప్పున దానికి ఇంతలా పెద్దగా చేసి చూపెడుతుంటారు. ఎదుటోళ్ళ మీద ఏడవడమే, పక్కన వాళ్ళ మీద ఏడవడమే ప్రధాన లైన్. సో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ క్యాంపు నుండే వచ్చాడు కాబట్టి తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి తెలంగాణకి ఏం చేస్తారు, తెలంగాణకి ఏం చేయాలి, తెలంగాణ భవిష్యత్తు మీద ఏమైనా ప్లాన్లు ఏంటి, ఇవన్నీ చెప్పే కదా పక్కన పెట్టేసి ఏదో తెలంగాణ జనంలో కాసింత మళ్ళీ ఎమోషన్ ఏమైనా రెచ్చగొట్టేసి కాంగ్రెస్ పార్టీ లేదంటే వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి ఇమేజ్ పెంచుకోవాలి అని చెప్పి మనం మొన్ననే మాట్లాడుకున్నాం, స్పష్టంగా ఇదే పని చేయబోతున్నాడు అని. ఇమేజ్ పెంచుకోవాలని చివరికి వాళ్ళు ఏ స్థాయి వరకు వచ్చారు అంటే, ఈరోజు అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద శ్వేతపత్రం విడుదల చేసే ఆ పని ఏదో అంటే ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఒక చర్చ జరుగుతూ ఉంటే అక్కడ జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏకంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చేసిన ప్రసంగంలో నుంచి, అది చాలా పెద్ద ప్రసంగం, కొంచెం అటు ఇటు 2 గంటల సేపు ఆ రోజు సీఎం గారు ప్రసంగించారు. ఆ ప్రసంగంలో నుండి 4 లైన్లు కట్ చేసి, 1 2 3 4, 4 లైన్లు కట్ చేసి అదిగో ఏపీ ముఖ్యమంత్రి చెప్పారు, తెలంగాణ ముఖ్యమంత్రి ఒక అడుగు ముందుకేసి మనకు నీళ్ళు ఇవ్వడం కోసం, వాళ్ళు నీళ్ళు ఇవ్వడం కోసం సిద్ధపడుతున్నాడు అని ఏపీ ముఖ్యమంత్రి మాట్లాడారని చెప్పి ఆ ఏపీ ముఖ్యమంత్రి జగన్ ఆ ఏపీ అసెంబ్లీలో మాట్లాడితే అవి తెలంగాణ అసెంబ్లీలో ప్రదర్శిస్తూ ఉన్నారు, విజువల్స్ టీవీలో పెడుతున్నారు తెలంగాణ అసెంబ్లీలో. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన కాంటెక్స్ట్ వేరు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన సబ్జెక్టు వేరు. రెండు రాష్ట్రాల మధ్య జలవనరుల విషయంలో, నీటి విషయంలో ఏ విధమైన సఖ్యత ఉండాలి, రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఆ సఖ్యత ఉంది కాబట్టి ఏ విధంగా సమస్యలు రాకుండా పరిష్కరించుకుంటూ ముందుకెళ్తున్నాం, ఈ సబ్జెక్టు మాట్లాడుకుంటూ సరే ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో జరిగిన నీటిల విషయం మీద ఎవరికి అన్యాయం ఎవరికి న్యాయం, what is what అన్న సంగతి వాళ్ళ అసెంబ్లీలో మాట్లాడిన దానికన్నా మనం ఎక్కువ మాట్లాడుకుందాం ఖచ్చితంగా. వాళ్ళు చాలా మాట్లాడారు, అన్నీ మాట్లాడుకుందాం. కానీ ఏకంగా ఏపీ ముఖ్యమంత్రి ఏపీ అసెంబ్లీలో మాట్లాడిన విజువల్స్ తీసుకెళ్ళి తెలంగాణ అసెంబ్లీలో నాలుగు లైన్లు వేసేసి, 4 పదాలు వేసేసి ఇంకా అక్కడ కేసీఆర్ గారిని అక్కడ బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు అంటే మొత్తం తెలుగుదేశం పార్టీ మీడియా మెంటాలిటీ రేవంత్ రెడ్డికి వచ్చినట్టుంది. ఇంకా రేవంత్ రెడ్డి అదే విషయాన్నే వాళ్ళ మంత్రి మండలితో కూడా ఎగ్జిక్యూట్ చేపిస్తున్నట్లు నాకైతే చాలా స్పష్టంగానే అర్థమవుతూ ఉంది. కేసీఆర్ గారిని విమర్శించాలంటే ఏపీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడాలా? ఆయన మాట్లాడిన మాటలు మాటలు కాదు, మీరు చేతల్లో చూపించండి, డాక్యుమెంట్స్ పట్టుకొని రండి, ఎక్కడైనా ఏం జరిగింది, ఎక్కడైనా అవన్నీ డిస్ప్లే చేసి చూపించుకోవాలి. అక్కడి వరకు పరిమితం కావాలి. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి విజువల్స్ ఈ అసెంబ్లీలో వేసి దాని మీద రాజకీయ విమర్శలు చేయడం ఏంటి? ఆయన మాట్లాడింది ఏంటి? మీరు కట్ చేసిండేటివి ఏంటి? ఎడిటింగ్ చేసినారనిలే, మొత్తం ఆ ప్రసంగంలో ఆత్మంతా తీసేసి ఏదో 4 లైన్లు అవి చూపించేసి తెలంగాణ సమాజానికి కేసీఆర్ని విమర్శించాలని ఏపీ సీఎం ప్రసంగమా తెలంగాణ అసెంబ్లీలో?